దొంగలు రోజురోజుకి రెచ్చిపోతున్నారు. అక్కడ ఇక్కడ అనే తేడాలేం లేవు. ఎక్కడ పడితే అక్కడ చోరీలకు పాల్పడుతున్నారు. పోలీసులు ఎన్ని కఠిన చర్యలు తీసుకుంటున్నా, ఎంత టెక్నాలజీని వాడుతున్నా ఏమాత్రం అదురు బెదురు లేకుండా చోరీలు చేసేస్తున్నారు దొంగలు. చివరికి సీసీ కెమెరాలున్న ప్రదేశాలను కూడా వదలటం లేదు. తాజాగా వరుస చోరీలతో విశాఖను హడలెత్తించారు ఏటీఎం దొంగలు. అయితే సాధారణంగా దొంగతనాలు జరగటం ఒక ఎత్తైతే విశాఖలో జరిగిన ఈ చోరీ మరో ఎత్తని చెప్పవచ్చు. 48 గంటల్లో 3 ఏటీఎంలను కొల్లగొట్టి సుమారు 50 లక్షలు ఎత్తుకెళ్లిపోయారు దొంగలు. ఉమ్మడి విశాఖ జిల్లాలో 48 గంటల్లో 3 ఏటీఎంలలో దొంగతనం చేశారు. సుమారు 50 లక్షలు ఎత్తుకెళ్లగా State Bank of India bank ఏటీఎంలని target చేయటం ఆశ్చర్యం కలిగిస్తోంది. మొన్న మునగపాకలో ఎస్బీఐ ఏటీఎంను కొల్లగొడితే నిన్న విశాఖ నగరంలో 2 ఏటీఎంలను దోచేయటం కలకలం రేపింది. పెందుర్తి, తగరపు వలసలో ఏటీఎం మిషన్లను కట్ చేసి నగదు చోరీ చేశారు దొంగలు. 2 ఏటీఎం కేంద్రాల నుంచి సుమారు 34 లక్షల వరకు దొంగతనం చేశారు. మొన్న అనకాపల్లి పరిధిలోని మునగపాకలో 14 లక్షలు చోరీ అయ్యాయి. అయితే దొంగలు కారులో వచ్చి ఏటీఎంలలో చోరీలు చేసినట్లు గుర్తించారు పోలీసులు. ఇక విశాఖ, అనకాపల్లి జిల్లాల్లో ఒకే గ్యాంగ్ చోరీలు చేసినట్లు అనుమానిస్తున్నారు పోలీసులు. వరుస దొంగతనాలు చేయటంతో పాటు తెలివిగా సీసీ కెమెరాలపై స్ప్రే చల్లి ఏటీఎం మిషన్లను కట్ చేసినట్లు తెలిపారు. 5 దొంగలు ఏటీఎంలలో చోరీలకు పాల్పడినట్లు ప్రాథమికంగా గుర్తించామన్నారు Visakha zone crime ACP Shyamalarao. CC కెమెరాలపై స్ప్రే చేసి వైర్లను కత్తిరించి చోరీ చేశారని తెలిపారు. పెందుర్తిలో 19 లక్షల వరకు చోరీకి గురైనట్లు తెలుస్తోందన్నారు. నగదుతో పాటు సీసీ కెమెరా, డీవీఆర్లను కూడా ఎత్తుకెళ్లిపోయారని, నిందితుల కోసం ప్రత్యేక బృందాలుగా గాలిస్తున్నామని చెప్పారు క్రైమ్ ఏసీపీ శ్యామలరావు.